ప్రజెంట్ చూస్తూనే ఉన్నాం కదా, సూపర్ సిక్స్ అని చెప్పిన ఆరు హామీలే కాదు, మొత్తం టోటల్గా నూట నలభై మూడు హామీలను ఇచ్చినారు. వాళ్ళ మేనిఫెస్టోలో నూట నలభై మూడు హామీలతో ప్రజల దగ్గరికి వచ్చి ఎలక్షన్లప్పుడు వచ్చి కూటమి ప్రభుత్వం మేము మీకు ఇన్ని రకాలుగా వాగ్దానాలు చేస్తున్నాము, ఇవన్నీ మా గవర్నమెంట్ వస్తే మీకు ఇవన్నీ హామీలన్నీ అమలు చేస్తామని చెప్పని నూట నలభై మూడు హామీలతో గద్దెనెక్కిన కూటమి ప్రభుత్వం ఈరోజు కేవలం తల్లికి వందనం అనే ఒక పథకాన్ని దాంట్లో కూడా దాదాపుగా ముప్పై లక్షల మంది పిల్లలకు కోత పెట్టేసి దాన్ని కొంతవరకు అమలు చేసినారు. తర్వాత గ్యాస్ సిలిండర్లు మరి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు అని చెప్పని వచ్చి రెండు సంవత్సరాలు అయిపోయింది ప్రభుత్వం దాదాపుగా వచ్చి, మరి ఇప్పటికి కేవలం ఒక గ్యాస్ సిలిండర్తోనే దానికి తెగనామం పెట్టినారు. మరి ఈరోజు కొత్తగా మళ్ళీ ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పని వచ్చినారు. ఉచిత బస్సు అంటే మే ఆ రోజు ఎలక్షన్స్ అప్పుడు కూటమి ప్రభుత్వం కూటమి అధికారంలోకి రాకముందు ఏం చెప్పినారు, రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా కూడా అంటే మీరు మహిళలు కదా, మహిళలను ఇది చేయడం అనమాట. వాళ్ళు మహిళలకంటే ఏముంది, ఎంతసేపు భక్తి దేవుడు ఇదేని ఉంటుంది. సరే తిరుపతి పోవచ్చు, కాళహస్తి పోవచ్చు, శ్రీశైలం పోవచ్చు, అన్నవరం పోవచ్చు, మీరు ఎక్కడ.